అల్పపీడన ప్రభావంతో వచ్చే ఐదు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు నుండి పిడుగులతో కూడిన మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలు భారీ వర్షాలు కురవనున్నాయి. ఈ రోజు అల్లూరి సీతారామరాజు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచించింది. ముఖ్యంగా ఒడిశా సమీప ప్రాంతాలపై ఉపరితల ఆవర్తన ప్రభావంతో కర్ణాటక నుంచి దక్షిణాంధ్ర వరకు ఏర్పడిన ద్రోణి కారణంగా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరో రెండు రోజులు బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలోని భారీ వర్షాలు కురవనున్నాయి. రాగల ఐదు రోజుల పాటు తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్లోని కేంద్ర వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ మేరకు రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు ఆరెంజ్ మరియు ఎల్లో అలర్ట్లు జారీ చేసింది. హైదరాబాద్ నగరంతో పాటు మరో పదకొండు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసి ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అలాగే రాష్ట్రంలోని పద్దెనిమిది జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నందున ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినట్లు వాతావరణ కేంద్రం పేర్కొంది.